Hi friends, welcome to one more mini blog. మినప వడలండి, చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే నేను చూపించిన ప్యాటర్న్లు అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి. హోటల్ స్టైల్లో ఇలాగే చేసుకుంటారండి, ఒకసారి ట్రై చేయండి. 2 గ్లాసెస్ మినపపప్పు అయితే వేసుకొని క్లీన్గా కడిగేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. దాంట్లో నేను కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. దాంట్లో ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ అయినా లేదా ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చండి. అలా వేసుకొని తర్వాత సాల్ట్, బేకింగ్ సోడా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పిండి అనేది సాఫ్ట్గా ఉన్నా వస్తుంది, ఇట్లా గట్టిగా ఉన్నా వస్తుందండి. కాకుంటే ఏంటంటే నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా అయితే కలుపుకుంటానండి పిండి అనేది ఈ ప్యాటర్న్లో. మినపప్పు అనేది 4 అవర్స్ అయినా 5 అవర్స్ అయినా నానబెట్టుకోవాలండి, లేదంటే గట్టిగా అయితే వస్తాయి. ఇలా ఆయిల్ మనకు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇలా స్ట్రైనర్ మీద అయితే ఇలా వేసేసుకోవచ్చండి. బిగినర్స్ అయితే మామూలుగా చేత్తో కూడా వేసేసుకోవచ్చండి. నేను మామూలుగా చేత్తో కూడా వేసేసాను. ఇలా అయితే మనం ఆయిల్ అయితే వేసేసుకొని రెండు సైడ్లు అయితే వడ అనేది బాగా రెండు సైడ్లు అనేది కాలాలండి. అలా కాలిన తర్వాత మిగిలిన పిండి కూడా మనం ఇలానే వేసేసుకోవాలండి. 1 by 1 వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఈ వడలనేవి ఏ చట్నీతో ఇష్టపడతారా, చికెన్ కర్రీతో ఇష్టపడతారా అని కామెంట్ చేయండి. నాకైతే చికెన్ తోటి ఇష్టం అండి, చట్నీ కన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చూపించిన విధంగా ఒకసారి మీరు వడలు అయితే వేసుకోండి, చాలా బాగా వస్తాయండి. మిగిలిన పిండి కూడా ఇలా 1 by 1 వేసేసుకోండి. స్టార్టింగ్లో నాకు కూడా కొంచెం ఇది యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే నాకు అంతగా వచ్చేది లేదండి, వడలు అనేవి అంత పర్ఫెక్ట్గా వేసేదాన్ని కాదు. ఇప్పుడిప్పుడు అయితే ఇంక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాను, ఒక్కొక్కటి నేర్చుకుంటున్నానండి నేనైతే. ఈ వడలు అనేవి చాలా స్మూత్గా లోపల బాగా కుక్ అవుతాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you so much.